హాయ్ అండి, నేను ఈరోజు మంచి ఒక ఎర్రగా ఒక నిగనిగలాడుతున్నటువంటి ఒక బెర్రీ లాంటివి చూపిస్తాను. వాటిని ఏంటంటే పైరకాంత ఫ్రూట్స్ అంటారు. సో అవి కొన్ని డేంజర్ ఒక ఆల్కైడ్స్ కొన్ని ఉంటాయి, కొన్ని ఆయుర్వేద పరంగా ఇథనో మెడిసిన్ పరంగా కొన్ని యూజ్ అవుతుంది, కానీ మరి తినొద్దండి. సో ఇది చూడండి, ఇక్కడ బెర్రీలాగా ఎంతో చక్కగా ఉన్నాయి పళ్ళు, చూసారా ఎంతో ఇదిగో. సో ఎంతో చక్కగా ఉన్నాయి ఇదిగో పళ్ళు ఇదిగో. సో చిన్న పళ్ళు ఇవి బెర్రీ. ఈ చెట్టు అయితే ఒక ముళ్ళుతో కూడిన ఉంటాయి, ఇదిగో ముళ్ళు, వెరీ డేంజర్ అండి. ఇది ముళ్ళుతో కూడినటువంటి బెర్రీతో కలిగినటువంటి ఒక పైరకాంత మొక్క పరిచయం చేస్తున్నాను. అలాగే ఇక్కడ ఫ్లవర్స్ చూడండి ఎంతో చక్కగా ఉన్నాయి. సో ఫ్లవర్స్ చాలా విచిత్రంగా ఉన్నాయి కదండి, తెల్లగా మంచి పెటల్స్, స్టెమల్స్, ఆంథర్స్ లాంటివి చక్కగా ఉన్నాయి. అలాగే ఈ పైరకాంతం మొక్క అనేది అకంతోస్ అంటారు, ముళ్ళు నుండి వచ్చింది ఇది, అందుకే పైర్ తార్న్ అంటారు. అదేవిధంగా నా ఛానల్లో కుటుంబం చెప్తాము, రోజేసి కుటుంబం చెందినటువంటి ఒక ముళ్ళుతో కూడినటువంటి ఒక సతతహరిత పొదల జాతికి చెందినటువంటి ఫైర్ తార్న్ అంటారు. అంటే ఇది ఈ సాధారణంగా ఈ పేర్లు ఉన్నాయి. ఇది నైరుతిక యూరోప్లో నుండి కానీ ఇవి వచ్చినవండి. సో అలాగే ఈ అంచులు చూడండి చాలా ముళ్ళుతో ఉంటాయి. ఇదిగో అంచులు, ఇక్కడ ఇక్కడ అంచులు ముళ్ళుతో ఉంటాయి. ఇదిగో చూసారా ఈ అంచులు, ఈ బెర్రీస్ ఇలాగ ఉన్నాయి, ముళ్ళుతో ఉంటాయి. సో ఇది సాధారణంగా ఇది ఇవి ఎక్కువగా పెరగవండి మొక్కలు, నాలుగు పాయింట్ ఐదు మీటర్ పదిహేను అడుగులు మాత్రమే పెరుగుతాయి ఇవి. పండు ఏ విధంగా ఉందంటే బెర్రీ పైరకాంత పండ్లను పోమ్స్గా వర్గీకరించవచ్చు. గుజ్జు అంటే మానవులు వినియోగించడానికి కొంత సురక్షితం ఉన్నది, అలాగే కొంత డేంజర్ ఉన్నది, కానీ కొంత రుచి ఉండదండి విత్తనాలు. అదే అలాగే ఇది ఏ విధంగా ఉందంటే ఆపిల్ పండులాగా, రేగు పండులాగా, చెర్రీస్ లాగా, బాదం వంటిలాగా ఉండడం వల్ల ఇవి అతి విషపూరితమైనవి ఉన్నాయి కొన్ని. సో అలాగే ఇవి పచ్చిగా నమిలినప్పుడు చూర్ణం చేసి విత్తనాలు తినాలి. కానీ మీరు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు అలాగని మీరు తినొద్దండి, ఎందుకంటే కొన్ని డేంజర్ అని చెప్పాను. కాబట్టి ఇది ఒక మంచి చూడడానికి అందంగా ఉన్నటువంటి బెర్రీ, చాలా చక్కగా ఉంది. కానీ మరి కొంత ఇప్పుడు తినట్లయితే కొన్ని కొన్ని లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి. కాబట్టి మీరు దయచేసి నా వీడియో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఎటువంటి ప్రయోగం చేయొద్దు. ఇప్పుడు నా ఛానల్లో చెప్తుంటాను కదా, గ అంటే ఒక డాక్టర్ ఆదేశాల మేరకు మీరు ఏదైనా పాటించాలి. ఇలాంటి పండ్లు చూపించినప్పుడు నేను తిని చూపిస్తున్నటువంటి మాత్రం డైరెక్ట్ మీరు తినొచ్చు అండి. సో కాబట్టి నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మరి ఇంత సపోర్ట్ చేస్తూ మీరు ఇంత నిజ- నిజంగా ఇప్పటికీ మరి సపోర్ట్ చేస్తూ వస్తున్నందుకు మీకు ధన్యవాదాలు. ఇక్కడ ఇక్కడ చూడండి, ముళ్ళు ఉన్నాయి, ఇప్పుడు గుచ్చుకుంది, చాలా వెరీ డేంజర్ అండి. ముళ్ళు ఇదిగో గుచ్చుకుంది, అయినా బ్లడ్ రాలేదు. సో ఈ క- ఎంతో చక్కటి ఇవి ఈ బెర్రీస్ ఉన్నాయి కదండి, పైరకాంతం అనే మొక్కలు ఆ, మన ఇండియాలో పెరగడం చాలా అరుదు అండి. కాబట్టి నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Thank you అండి.